Nigha five T V news ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. శ్రీ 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 నూకాంబిక అమ్మవారి దేవస్థానం, జై భారత్ నగర్, బర్మా క్యాంప్, కంచరపాలెం. శ్రీ దుర్గాదేవి శరన్నవరాత్రులు మహోత్సవంలో ప్రారంభం. ప్రధాన అర్చకులు పెంట బుచ్చిబాబు శర్మ గారు, ఎండోమెంట్ రాజగోపాలరావు గారు ఆధ్వర్యంలో ఈ దుర్గాదేవి నవరాత్రులు ఘనంగా వైభవంగా భక్తులకి తీర్థ ప్రసాదాలు, పూజా సామగ్రాలు భక్తులకి సమర్పించుకుంటూ దుర్గాదేవి నవరాత్రులు ఘనంగా జరుగుతున్నాయి.
ఈ సంవత్సరం పాడ్యమి సోమవారం నుండి రెండవ తారీఖు వరకు కూడా నవరాత్రులు విశేషంగా శ్రీ నూకాంబిక అమ్మవారి దేవస్థానం, జయభారత్ నగర్, బర్మా క్యాంప్, కంచరపాలెం నేటికి సంవత్సరాల యొక్క పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రతిరోజు కూడా అమ్మవారికి పంచామృత అభిషేకం, అలాగే సహస్రనామార్చన, అష్టోత్తర ప్రతిరోజు కూడా విశేష పూజా కార్యక్రమాలు, అలాగే మొన్న సోమవారం మూలా నక్షత్రం ప్రత్యేకంగా అమ్మవారికి సామూహికంగా పూజలు, సామూహిక అక్షరాభ్యాసాలు, విశేష కార్యక్రమాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. అలాగే నవంబర్ ముప్పై తారీఖు అష్టమి మంగళవారం నాడు ప్రత్యేకంగా చండీ హోమం. ఎందుకంటే కలియుగే కపిచండీ వినాయకం అన్నటువంటి కార్యక్రమాలు చేయడం జరుగుతున్నది. ఈ అష్టమి మంగళవారం నాడు చండీ హోమం మధ్యాహ్నం మూడు గంటల నుండి ప్రారంభమవుతుంది. కలియుగంలో విశేష మానవ యొక్క కష్టాలన్నీ కూడా నెరవేరాలని, రాహుకేతుల యొక్క దోషము విశేషమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి ఈ పది రోజులు కూడా కార్యక్రమాలు అత్యంత వైభవంగా దేవాలయం తాలూకా సహకారంతో పూజా కార్యక్రమం అత్యంత వైభవంగా ఆచార రాష్ట్ర యజమాన ఆచార్య అర్చన పరిచార దాసదాసిన మనము, మన గ్రామము, మన రాష్ట్రము, మన దేశం సుభిక్షంగా ఉండాలని చెప్పేసి మన చేస్తున్న కార్యక్రమం అత్యంత వైభవంగా ప్రతి ఒక్కరు కూడా పాల్గొని అమ్మవారి యొక్క స్వీకరించి, అమ్మవారిని దర్శించి, అమ్మవారి యొక్క పాత్ర మరీ మరీ కోరుకుంటున్నాం. విశేష కార్యక్రమంలో అమ్మవారిని దర్శించాలని కోరుకుంటూ దేవస్థానం విశాఖపట్నం. నా పేరు శర్మ, ఆలయ ప్రధాన అర్చకుడిని.
శ్రీ నూకాంబిక అమ్మవారి దేవస్థానంలో శ్రీ ఘనంగా కనకదుర్గ విజయవాడలో వెలిసిన శ్రీ దుర్గా శరన్నవరాత్రులు మహోత్సవాలు ప్రారంభమవుతున్నాయి. అలాగే ఈరోజు ఈ అమ్మవారి పూజ కార్యక్రమంలో వెంట బుచ్చిబాబు వెళ్ళడం జరిగింది.